My Bommarillu Suneetha's kitchen. Capsicum cabbage పొడికూర చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, పెసరపప్పు నానబెట్టుకోవాలి. క్యాబేజు క్యాప్సికమ్ పొడికూర. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి వేయించి పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకుంటే కారం సరిపోతుంది. కర్రీ తొందరగా అవుతుందండి ఇట్లా వేయించుకుంటే. ముందు వేయించేసి మిక్సీ పట్టేసుకుంటే తొందరగా అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిది కారము మళ్ళీ మగ్గే వరకు ఉండాలంటే లేట్ అవుతుంది. ముందే మనం పచ్చిమిరపకాయలు అవన్నీ వేయించుకొని మిక్సీ పట్టేస్తే కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. పచ్చిది పట్టినామంటే మళ్ళీ అది మగ్గాలి కదండి. అది మగ్గే వరకు కూర మనం వేయించుకునేటివి క్యాబేజు, క్యాప్సికమ్ అన్నీ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇవి వేయించేసి కారం చేసుకుంటే ఎమ్మడే కలపనీకి వస్తుంది. అన్ని ఇట్లా ప్లేట్లకు తీసేసుకుంటే చల్లగైనాక మిక్సీ పట్టుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. క్యాబేజీకి కానీ పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. అంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. క్యాబేజీ క్యాప్సికమ్ వేసి రెండు చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. మిక్సీ పట్టుకోవాలి బాగా. వీటిని కూడా బాగా క్యాప్సికమ్ కూడా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే దూరం ఉంటే కనిపిస్తుంది. కొద్దిగా బిరుసుగానే తీసుకోవాలండి. మళ్ళీ క్యాబేజీలో అప్పుడు ఉడుకుతుంది. మరీ మెత్తగా చేయకూడదు క్యాప్సికము. మళ్ళీ క్యాప్సికమ్ అది క్యాబేజీలో ఉడుకుతుంది కదా, అప్పుడు సరిపోతుంది. క్యాబేజీకి పోపు వేసుకుంటామండి. క్యాబేజీకి పోపు వేసుకోవాలి. పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. కొంచెం ఇంగువ వేస్తాం. ఇంగువ వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర.
ఆవిరి పోయినాక తీ తీ ఇప్పుడు క్యాప్సికమ్ అండి, క్యాబేజీ, సారీ క్యాబేజీ వేసేస్తాను. సన్నగా పతలాగా తరగాలండి, బాగా పొడి పొడిగా అవుతుంది. మనం తరిగినాక కుల్ల కుల్ల చేయాలండి. ఇట్లా ఇట్లా కుల్ల కుల్ల చేస్తే బాగుంటుంది కర్రీ. ఏమాత్రం నీళ్ళు వేయకూడదండి, ఆవిరికే ఉడకాలి. ఇది బాగుంటుందండి. క్యాప్సికము, క్యాబేజు, పెసరపప్పు మూడు వేసి చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఒకప్పుడు పెళ్ళిళ్ళల్లో చేసేవాళ్ళండి కర్రీ. మేము చిన్నప్పుడు భోజనాలకు పోతే ఈ కంపల్సరీ కర్రీ పెట్టేవాళ్ళు. నీళ్ళు వేయకుండా చేయాలంటే మీకు భయం వేస్తే అడగంటుతుంది ఏమంటే కొంచెం స్ప్రింగ్ వాటర్ అని స్ప్రింకిల్ చేయండి. ఇట్లా ఇట్లా స్ప్రింకిల్ చేసి పెట్టుకోండి, ఏం కాదు. నేను మాత్రం వేయలేదండి. ఇట్లా మనము లిడ్ పెట్టేసినామంటే ఆవిరి వస్తుంది కదా, లిడ్ పెట్టినామంటే ఆవిరి వస్తుంది నీళ్ళు. అందుకే స్లోగా పెట్టుకోవాలి. ఆవిరి వచ్చి ఆ ఆవిరి నీళ్ళు పడి బాగా అవుతుంది అంటున్నానండి. పచ్చి కొబ్బరి ముందు వేసి పెట్టుకుంటే కారం వేసుకోవచ్చు. ఇది పైన తెల్ల తెల్లగా ఉంటేనే బాగుంటుంది. కుల్ల ఇది కుల్ల కుల్ల వేయాలండి. కారంలో వేస్తే ఇది కనిపించదు అనమాట. కొబ్బరి చిన్నగా కట్ చేసుకుంటే రఫ్ చే రఫ్ రఫ్గా కచ్చపచ్చాగా వేసుకోవాలండి. రఫ్గా చిన్నగా కట్ చేసుకుంటే మంచిగా తొందరగా పడుతుంది. లేతగా ఉందండి కొబ్బరి, వాళ్ళ తీయగా ఉంది,
నాకు ఇష్టమైన కర్రీ కొబ్బరితో, లేత కొబ్బరితో వేసి చేస్తుంది. చాలా చపాతీకి కాంబినేషన్ బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి.
బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేస్తాను. క్యాప్సికమ్ వేసినాం కదా, ఇప్పుడు పెసరపప్పు వేస్తానండి. పెసరపప్పు కూడా పెసరపప్పు వేసుకుంటానండి.
పెసరపప్పు ఒక మెత్తగా కావాలంటే కావాలండి, బిరుసుగా ఉడకాలి, మెత్తగా ఉడకకుండా బాగుంటుందండి. నానబెట్టింటాం కదా, తొందరగా మెత్తగా కొంచెం మెత్తగా అవుతుంది అంతే. బిరుసుగా ఉండాలి పప్పు మాత్రం బిరుసుగా ఉండాలండి, మళ్ళీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు కొంచెం మూత పెట్టేస్తానండి. కారం వేసుకొని వస్తే మిక్సీకి పచ్చి కొబ్బరి ఇట్లా మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం కొత్తగా ఉందండి, లేతగా ఉంది కదా కొబ్బరి, మెత్త మెత్తగా పడింది, ముద్ద ముద్దగా పడింది. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసి మిక్సీకి వేసుకొస్తానండి. ఎంచుకున్న మిర్చిని మిక్సీలో పట్టి క్యాబేజీలు వేస్తే కలుపుకుంటుండండి, ఎందుకంటే పెసరపప్పు పెన్నానికి కలుపుకుంటుంది. మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలండి. పచ్చికారము వేసి మళ్ళీ కారం వేసిన తర్వాత కొంచెంసేపు మగ్గనండి. ప్లేట్కు ఉండేది అంతా తీసేసి పచ్చి కొబ్బరి వేసి కలిపేస్తానండి. పచ్చికారము ముందు వేయించుకున్నాం కాబట్టి అంతసేపు ఏం మగ్గాల్సిన అవసరం లేదు. ముందుగా నూనెలో వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. ఎంత బాగుందండి చూస్తుంటే, చపాతీకి అన్నంకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి అంగా పొడి పొడి ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇది లేతగా ఉంది కొబ్బరి, ముద్ద ముద్ద పడింది.
కొబ్బరి ముద్ద ముద్ద ఉందండి, ఇట్లా కట్ చేసినట్టు చేస్తే అంత కలుస్తుంది. లేతగా ఉందండి కొబ్బరి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ముద్ద ముద్ద పడింది, ఇట్లా అంత కట్ చేస్తే అంత కలుస్తుంది. చాలా బాగుందండి, చూస్తుంటే ఎంత బాగుంది కదా.
స్మెల్ కూడా బాగా వస్తుంది. కొబ్బరి,
క్యాప్సికమ్, కొబ్బరి,
క్యాప్సికము, కొబ్బరి, పెసరపప్పు, ఇంగువ, క్యాబేజీ అన్నీ కలిపి చేసినందుకు చాలా టేస్ట్గా ఉంటుంది.
క్యాబేజ్ మగ్గిపోయిందండి. ఇంకా నేను గిన్నెలోకి సర్వ్ చేసేస్తా. బంద్ చేసినానండి స్టవ్, వేడికి మగ్గిపోతుంది. మూత పెట్టేస్తే చపాతీ చేసేస్తాను. అయిపోయిందండి కర్రీ. చపాతీ చేసేస్తానండి. చపాతీ చేసి పావురం ఎదురు చూస్తుందండి. Thank you for watching. Like, share, subscribe. మీరు చూస్తున్నప్పుడు లైక్ వస్తుందండి. మీరు చూస్తున్నప్పుడు సెల్ మీద మీరు అట్లా ప్రెస్ చేయండి, లైక్ బటన్ వస్తుంది. అది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే నాకు కూడా సపోర్ట్ ఉంటుందండి. లైట్గా వంగుతాయండి, పతలాగా రుద్దుతున్నా కదా, రోటీ కాదు కదండి ఇది, పతలాగా రుద్దుతున్నా. గోధుమ రేకులైనా చాలు కదా ఇంత మాత్రం. ప్రెస్ చేస్తే కలిస్తే చాలా బాగుంటాయండి. ఇట్లా ప్రెస్ చేస్తారా, ప్రెస్ చేస్తే బాగుంటాయి చపాతి. ఇట్లా కాలుస్తే ప్రెస్ చేసుకుంటా. ఇట్లాంటి సలాకులు అయితేనే బెండ్ అవుతాయండి. బచ్చాల సలాకి అంటారండి దీన్ని. ఇది ఇంకా చూడండి, ఇట్లా మనము ఇట్లా ప్రెస్ చేస్తే బాగా అవుతాయి. దేవుని కాడ పెట్టి పవరానికి పెట్టి
సరే సరే.
తీసుకెళ్ళండి.
Photo photo chapati cabbage curry combination బాగుంది. తింటుందా టేస్ట్ చూస్తున్నాను.
బాగుందా?
చాలా సూపర్ ఉందండి, మంచి టేస్ట్ ఉంది, వెరీ నైస్.
నేను చూస్తానండి. ఇట్లా కర్రీ దండిగా పెట్టుకోవాలండి, మంచిగా ఉంటుంది. చాలా పెట్టుకోవాలి కర్రీ, కర్రీ ఎక్కువ తినాలి.
సూపర్ ఉందండి, బాగుంది కదండి.
చాలా బాగుంది.
ఉప్పు కారం కరెక్ట్ అయింది.
ఉమ్.
ఉత్తదే తినొచ్చు, అంత బాగుంది. గిన్నెలో పెట్టుకొని తినొచ్చు. పెసరపప్పు వేసినాం కదండి, కొబ్బరి పెసరపప్పు వేస్తే సలాడ్ లాగా అనిపిస్తుంది.